Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే ప్రసాదాల కోసం pulihora pulusu అయితే రెడీ చేసాము. టేస్టీగా రావడానికి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే చింతపులుసు చింతపండు అయితే నానబెట్టేసుకొని మొత్తం గుజ్జు మొత్తం బయటికి వచ్చే విధంగా అయితే తీసి పక్కకైతే పెట్టుకుందాము. గుజ్జు అనేది కొంచెం చిక్కగా ఉండాలి, పల్చగా అయితే ఉండకూడదు. గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఆవాలు అయితే వేసాము. ఇప్పుడు జీలకర్ర అయితే వేసుకుందాము. ఈ కొంచెం చిట్టపటలాడిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. నెక్స్ట్ ఎండుమిర్చి అయితే వేసుకుందాం. కొంచెం ఎండుమిర్చి, ఇప్పుడైతే కొంచెం శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఇవైతే వేసుకొని కొంచెం ఇవైతే ఫ్రై అవ్వాలి. అన్నీ ఒకదానిక ఒకటైతే వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోకి కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు వేసుకొని ఈ విధంగా అయితే కలిపేసుకున్నాం అనుకోండి, మొత్తం ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అన్నీ ఫ్రై అయిపోయాయి కదా, పసుపు అయితే తగినంతగా యాడ్ చేసుకుందాము. పసుపు మొత్తం పట్టే విధంగా అయితే కలిపేసుకొని ఇప్పుడు మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్నాం కదా చింతపులుసు, అదైతే ఇందులోకి అయితే వేసుకుందాము. చింతపులుసు అయితే మొత్తం అయితే ఈ విధంగా ఇందులోకి వేసుకొని ఇప్పుడు మనకు పులుసు అయితే మసలాలి, చిక్కబడాలి. అందుకోసమని ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకుందాము. కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పొడి, తగినంత సాల్ట్, కొంచెం ఇంగువ, టేస్ట్ కోసం అయితే కొంచెం బెల్లం అయితే యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు మనకు ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ వేసాము. ఇప్పుడు మనకి పులుసు అనేది మొత్తం చిక్కబడాలి. చిక్కబడేంత వరకు మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని మసలించుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం అయితే చిక్కబడిపోయింది. ఇప్పుడు మనకి pulihora pulusu అనేది రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.